Audio Jungle.
నమస్తే, welcome to Uday News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం వల్ల ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు, రహదారులపై కనిపించని ప్రజలు. లెప్రసీ వ్యాధి నివారణ చర్యల భాగంగా ఇంటింటి సర్వే సర్వేను పర్యవేక్షించిన senior medical officer Sheikh Sumayya. వేతన బకాయిలు చెల్లించాలని మూడు రోజుల నుండి విధులను బహిష్కరించి సమ్మెకు దిగిన పారిశుద్ధ్య మరియు స్వచ్ఛ భారత్ కార్మికులు. దోనకొండ మండలంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం పర్యవేక్షించిన జనసేన దర్శి ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్. దోనకొండ మండలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చురుగ్గా సాగుతుందని, త్వరలోనే మండల కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న సర్పంచ్ కాంప్లెక్స్ లో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఇందులో ఇందులో దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట్ పాల్గొని కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల వయసు వారు జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోవచ్చని, ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ సభ్యత్వ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. బేతలపురం, బాదాపురం, బ్రహ్మారావుపేట వంటి ప్రాంతాలకు చెందిన సుమారు రెండు వందల యాభై మంది వరకు జనసేన పార్టీకి ఆకర్షితులై జనసేన కండవ కప్పుకొని పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. అనంతరం మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా గుంటు ఐజాక్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అనుచరులు ఎంపీటీసీ గుంటు ఐజాక్, గుంటల ప్రసాద్, ఆశా, సాంబా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి మన దర్శి నియోజకవర్గంలో ప్రతి మండలంలో త్వరలో జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేసి, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు దొనకొండ రావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ సర్పంచ్ గారిని కలవటం, అదేవిధంగా ఎంపీటీసీ ఫ్యామిలీస్ని, అదేవిధంగా మైనార్టీ సోదరులు చాలా మందిని కలవటం, రెండు వందల యాభై మంది ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవటం జరిగింది. త్వరలో దొనకొండలో జనసేన పార్టీ కార్యాలయం, మండల పార్టీ కార్యాలయం ఇక్కడ ఓపెన్ చేస్తాము. దానికి సంబంధించి రెండు మూడు లొకేషన్స్ అనుకుంటా ఉన్నాం. వాటిల్లో ఒకటి ఫైనలైజ్ చేసి అందరూ అభిప్రాయంతో మనం జనసేన పార్టీ మండల కార్యాలయం త్వరలో ఓపెన్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామి అయి ఉండటం వల్ల మన మీద చాలా బాధ్యత ఉంది.
ప్రతి ఒక్క జనసేన జన సైనికులు, వీర మహిళలు మన పార్టీ విధానాలను, విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను చేసి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకొని రాష్ట్రంలోనే దర్శి టాప్ ఫైవ్లో నిలబెట్టాలని ప్రతి ఒక్క జన సైనికుల్ని కోరుకు జన సైనికుల్ని కోరుకుతా ఉన్నాను. దానిలో భాగంగా ఈరోజు ఒక్క దొనకొండలోనే మనకు వెయ్యికి పైగా సభ్యత్వాలు చేసి రికార్డు సృష్టించబోతా ఉన్నాము. బేతాళపురంకు సంబంధించి ఈరోజు అన్ని పార్టీలు భయపడే విధంగా అన్ని పార్టీలకు అన్ని పార్టీల్లో నుంచి మన దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యి రెండు వందల యాభై మంది ఈరోజు ఎక్కువ మంది జాయిన్ అవడం జరిగింది. మన దర్శి నియోజకవర్గంలో ఉన్న టౌన్లో, దర్శి టౌన్ కాకుండా ఉన్న కురిచేడు, దొనకొండ, తాళ్ళూరుకు సంబంధించి అన్నింటిలో అగ్రభాగంలో దొనకొండ ఈరోజు టౌన్లో వెయ్యికి పైగా సభ్యత్వాల సభ్యత్వాలు వెయ్యికి పైగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ నడుం బిగించి అందరూ వర్క్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. త్వరలో నాదెండ్ల మనోహర్ గారు దర్శి విజిటింగ్ ప్లాన్ దర్శి సందర్శించబోతా ఉన్నారు జనసేన పార్టీ కార్యాలయాన్ని. అదేవిధంగా పార్టీలో జాయిన్ అవుతున్న సోదరి సోదరులు అందరికీ కూడా ఇదే మా స్వాగతం. జనసేన పార్టీ సభ్యత్వాలు ఓపెన్ అయినాయి. పద్దెనిమిదో తారీఖు నుంచి, నిన్నటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున అన్ని పార్టీల నుంచి వందకు పైగా కాల్స్ వస్తున్నాయి ప్రతిరోజు మాకు, జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం అనేది. ఎక్కడైతే లోకల్లో ఉన్న కార్యకర్తలు, ఆల్రెడీ ఉన్న జన సైనికులు అందరూ ఉత్సాహవంతంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక పండగ వాతావరణం లాగా దర్శి నియోజకవర్గం ఈ రోజున జిల్లాలో టాప్గా హైయెస్ట్ నెంబర్ ఆఫ్ మెంబర్షిప్స్ అయ్యింది. అత్యధిక సభ్యత్వ నమోదు జరిగింది. త్వరలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఫినిష్ అయ్యే టయానికి స్టేట్లో టాప్ ఫైవ్లో దర్శి నియోజకవర్గంలో దర్శి నియోజకవర్గం నిలబెడతామని పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి దర్శి నియోజకవర్గం నుంచి మా కానుకగా మేము ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా ప్రజల సంఘాల కన్వీనర్ ఆవులయ్య మాట్లాడుతూ గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల చిన్నపాటి వర్షానికే వర్షపు నీరు, మురుగునీరు అంతా రోడ్లపైకి చేరి జనజీవనానికి మరియు ప్రయాణానికి అస్తవ్యస్తంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో కొన్ని చోట్ల కొంతమంది డ్రైనేజీలు ఆక్రమించి కట్టడాలను కట్టుకుని కాల్వలు పూడ్చడం వల్ల గిద్దలూరు పంచాయతీ సమయంలో నిర్మించిన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కాలం నాటి డ్రైనేజీ కాల్వలు కూడా చిన్న కాల్వలు మరియు కాల్వలు కూడా పూర్తిగా పూడిక తెత్తుతో నిండిపోవడం వల్ల కూడా డ్రైనేజీ సమస్య ఏర్పడిందని ఆరోపించారు. ఇప్పటికైనా నగర పంచాయతీ అధికారులు మరియు నగర పంచాయతీ పాలక వర్గం వెంటనే స్పందించి గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో అన్ని చోట్ల ప్రజా సౌకర్యాలు దృష్టిలో పెట్టుకుని డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నరసింహులు, థామస్ పాల్గొన్నారు.
కంటే ముందు ఏదే గ్రామ పంచాయతీకి ఉందో దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం ఆ వేసినటువంటి డ్రైనేజీ కాలువలు తప్ప కొత్తగా రోడ్లు వేసినా కూడా డ్రైనేజీ కాలువలు కట్టకుండా రోడ్లు వేయడంతో చిన్నపాటి వర్షానికే కాలువలు చిన్నవి కాబట్టి చిన్నపాటి వర్షానికే మురుకు నీరంతా రోడ్ల మీదకి వస్తుంది. ఈ మధ్య నిన్న మొన్న కురిసినటువంటి వర్షానికి అయితే మనం చూసాము, ప్రతి చోట పట్టణంలో ప్రతి చోట కసటి వారి వేద, అంకాలమ్మ వేద, లేదు మన ప్రశాంత్ నగర్ లో ముందుకు వచ్చిన క్లబ్ రోడ్లకు సంబంధించినటువంటి దాంట్లో శివపురం సురేంద్ర కుమార్ ఇంటి ఎదురుగానే కావచ్చు, ఇట్లా ప్రతి చోట్ల చాలా చోట్ల డ్రైనేజ్ వ్యవస్థ అనేటువంటి వస్తుంది. కానీ ఇప్పుడు కోటగడ్డ మీద అయితే ఇప్పటికి కూడా నీళ్లు డ్రైనేజీ అక్కడ నిల్వ ఉంటుంది. రోడ్లు తగ్గువైనాయి, ఆ రోడ్లు ఎత్తైనాయి, కాలువలు అడుగునున్నతోటి దీని ద్వారా ఏంటంటే డ్రైనేజ్ అంతా రోడ్ల మీదకి వస్తా ఉంది. ఆ Pamurapalle road, Saint Paul's, Nallabanda Bazar, Saint Paul's కాలేజీలు ఇక్కడ ఉన్నది. ప్రధానంగా ఏంటంటే ఈ సైడ్ కాలువలు అనేటువంటిది నిర్మించాలి ఫస్ట్ మొదటి ప్రయారిటీగా, ఆ తర్వాత రోడ్లు వేసుకుంటే ఉంటది. రెండు సైడ్ కాలువలు కూడా చిన్నవి అయిపోయినాయి. గతంలో పంచాయతీ ఉన్నప్పుడు కట్టిన సైడ్ కాలువలు తప్ప చిన్నవి అయిపోయినాయి. ఇప్పుడు పట్టణం పెరిగింది, నీళ్లు ఎక్కువ వాడకం అవుతుంది. రెండోది పారిశుధ్యం లోపించింది, దాన్ని ఇసుక అంతా పూడుకుపోయి చెత్త చెదరం పడి పూడుకుపోయింది కాబట్టి తీసేటువంటి వ్యవస్థ కూడా సంఖ్య కూడా కార్మికుల సంఖ్య తక్కువ ఉంది. కాబట్టి దీని ద్వారా ఏంటంటే ఆ ఉన్న పడ్డటువంటి నీళ్ళంతా కూడా రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి ముందు మొదటి ప్రయారిటీగా సైడ్ కాలువలు విస్తరింపించేటువంటి పద్ధతి చేయాలి. రెండోది ఆక్రమణ కూడా గురైంది. సైడ్ కాలువల మీద కట్టుకోవడం, ఇల్లు కట్టుకోవడము, దాని మీద మెట్లు కట్టుకోవడం, బోర్డు వేసుకోవడం ఇది కూడా జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని తీసుకుంటేనే గిద్దలూరు పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ అనేటువంటిది కొంత ఉపశమనానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఆలోచన చేసి ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావాలంటే దాదాపు గిద్దలూరు డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించాలంటే ఇంచుమించు దాదాపు నాలుగున్నర కోట్లు ఐదు కోట్ల రూపాయలు మున్సిపల్ శాఖ నుంచి రిలీజ్ చేస్తే తప్ప లోకల్ గా నగర పంచాయతీ నుంచి పెట్టేటువంటి సామర్థ్యం లేదు. అందుకని కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కూడా ఆలోచన చేసి అభివృద్ధిలో భాగంగానే పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగానే ఈ యొక్క నిధులు తెచ్చుకొని డ్రైనేజ్ కాలువలు అనేటువంటిది మళ్ళీ యథావిధిగా మొదటి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను.
విష్ణుమూర్తికి మారురూపుగా ఉండే చెన్నకేశవుడిని దర్శించిన వారికి సకల పాపాలు హరించుకుపోయి విముక్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రతి శనివారం నిర్వహించే కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా నేడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో చెన్నకేశవుని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణ క్రతువు నిర్వహించేందుకు ఉభయదాతలు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు అప్పన్నాచార్యులు వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ స్వామివారి కళ్యాణానికి ఉభయదాతలు పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ కమిటీ సభ్యులు రామడుగు వెంకట సుబ్బారావు, కోటేశ్వరరావు, కదం శ్రీనివాస్తో పాటుగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన సీఐ శివ భార్య ఘటనను తెలుసుకుని వచ్చిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ ఎర్రగొండపాలెం పట్టణంలోని శివ స్వగృహంలో పరామర్శించారు. ముందుగా శివ భార్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గుంటూరు జిల్లా రేపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్గా శివ విధులు నిర్వర్తించిన సమయంలో పరిచయం ఉండడంతో శివ భార్య చనిపోయిన విషయం తెలుసుకున్న మోపిదేవి వెంకటరమణ పరామర్శించేందుకు ఎర్రగొండపాలెం వచ్చారు. ముందుగా ఎర్రగొండపాలెం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చారు. ఆయన వస్తున్న విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్లు కొప్పర్తి ఓబిల్రెడ్డి ఆ పార్టీ నాయకులతో కలిసి ఆహ్వానం పలికారు. కార్యాలయంలో ఇష్టాగోష్ఠిగా పలు విషయాలపై చర్చించారు. స్థానిక నాయకులు పార్టీ పరిస్థితిపై అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజమని, నాడు వైసీపీ నూట యాభై సీట్లతో గెలిచి తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందనే చర్చ జరిగిందని, అయితే నేడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, నేడు పదకొండు సీట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని తెలిపారు. ఆయన వెంట నరేంద్ర వెంకటరెడ్డి, నాగార్జున రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని అనుమలవీడు ప్రాథమిక వైద్యశాల సిబ్బంది రామలక్ష్మమ్మ అన్నారు. డెంగ్యూ నివారణ మాసోత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తీవ్ర జ్వరం, కీళ్ల నొప్పులు తదితర లక్షణాలు కనిపించిన వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలలో వైద్య అధికారులను సంప్రదించి పరీక్షలు చేయించుకుని చికిత్స పొందాలని సూచించారు. హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్ మాట్లాడుతూ మురుగు కాలువలు, మురుగునీరు నిల్వ ఉన్న ప్రదేశాలు, అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశంలో దోమల లార్వా పుట్టి వ్యాప్తి చెందుతోందని, అలాంటివి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. వైద్య సిబ్బంది సీజనల్ వ్యాధులపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. అనంతరం వంటగదిలో తయారు చేసిన వంటలు పరిశీలించారు. అదేవిధంగా వంటలు చేసిన సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ మాలకొండమ్మ, హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్, పాఠశాల ఏఎన్ఎం రాజేశ్వరి, సచివాలయ ఏఎన్ఎం జ్యోతి, సిహెచ్ఓ రామాంజనేయులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. భారతదేశ కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శమని, భారతదేశంలో వసుదైక కుటుంబంలో మారాలని శివసేవక్ మహాత్మా వైష్ణవ్ దాస్ శివకరణ్ అన్నారు. మహారాష్ట్రలోని కరుణి గ్రామం నుండి తల్లిదండ్రులు గ్రామస్తుల ఆశీర్వాదంతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు చేస్తున్న పాదయాత్రలో భాగంగా శివకరణ్ గిద్దలూరు చేరుకున్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ యోగా గురువు నారాయణ రెడ్డి ఆయన స్వాగతం పలికారు. గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయంలో శివకరణ్ చేతుల మీదుగా ఒక మొక్క నాటించి తన పాదయాత్రను కొనసాగించారు. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఐదున కరోనా నుండి పాదయాత్ర మొదలుపెట్టినట్లు పేర్కొన్నారు. కుటుంబ వ్యవస్థ సన్నగిల్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందని పేర్కొన్నారు. వ్యసనాలకు అలవాటు పడ్డ యువతకు విముక్తి కల్పించి దేశ ప్రయోజనాల కోసం వారిని తయారు చేసేందుకు, అభద్రతా భావంతో ఉన్న వారికి ధైర్యం చెప్పేందుకు పాదయాత్ర చేస్తున్నట్లు పేర్కొన్నారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news.
శత్రువులను అధిగమించడం మరియు దోషాలను అధిగమించడం ద్వారా దేవత యొక్క దివ్య శక్తిని ఆవాహనం చేయడమై చండీ హోమం ముఖ్య ఉద్దేశమని షిరిడి సాయిబాబా ఆలయ పూజారి మునిస్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో రాష్ట్ర ప్రజలు, రైతులు అందరూ ఎటువంటి దోషాలు లేకుండా సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో చండీ హోమం నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో చండీ హోమం ఏర్పాటు చేయగా వేద పండితుల మంత్రాల మధ్య కొన్ని జంటల వారు హోమంలో పాల్గొన్నారు. ముందుగా సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చండీ హోమానికి ముందు ప్రారంభపు ప్రభు యొక్క ఆశీర్వాదం కోసం గణపతి పూజలు నిర్వహించారు. అనంతరం చండీ హోమం నిర్వహించారు. ఈ హోమంలో కర్పూరం, ఎండు కొబ్బరి, ఎండుగడ్డి మొదలైన వాటిని ఉపయోగించి హోమంలో నేతిని వేస్తూ వేద మంత్రాల నడుమ పూజ నిర్వహించారు. ఈ హోమం ద్వారా శత్రువులను అధిగమించడం మరియు దోషాలను అధిగమించడం, అందరూ సుభిక్షంగా ఉండడం, మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, దీర్ఘాయుష్వు, సంపద, సంతానం, కీర్తి, విజయం ఇలాంటివి లభిస్తాయని ఆలయ అర్చకుడు మునిస్వామి తెలిపారు. ఐదు సార్లు హోమంలో పాల్గొంటే గ్రహ దోషాలు కూడా తొలగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, ఆలయ కమిటీ వారు, పేద వేద పండితులు పాల్గొన్నారు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఈరోజు కొమరోలు వెలసినటువంటి శ్రీ షిరిడి సాయినాథ స్వామివారి దేవస్థానమున విశేషంగా చండీ హోమం జరుగుతున్నది. ఈ యొక్క చండీ హోమం ఎందుకయ్యా అంటే మన యొక్క గ్రామం కానీ మన యొక్క పట్టణంలో కానీ పశు సంపద కోసం, శిశు సంపద కోసం, ధన సంపద కోసం, ధాన్య సంపద కోసం విశేషంగా ఈ యొక్క చండీ హోమం జరుగుతున్నది. అలాగే మన యొక్క దేవాలయం అభివృద్ధి కోసమై కూడా జనాకర్షణ, ధనాకర్షణ, వస్తు ఆకర్షణ, సకల ఆకర్షణ కోసమై ఈ యొక్క చండీ హోమం విశేషంగా జరుగుతున్నదనమాట.
విద్యార్థులను తరలించే బస్సుల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధన మేరకు తప్పనిసరిగా రక్షణ చర్యలు చేపట్టాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని Darsi motor vehicle inspector Ravikumar హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో Darsi motor vehicle inspector Ravikumar school బస్సుల్ని తనిఖీ చేసి కండిషన్ సరిగ్గా లేని నాలుగు బస్సులకు యాభై వేల రూపాయల జరిమానా విధించినట్లు ఆయన తెలిపారు. విద్యార్థులను తరలించే బస్సుల యాజమాన్యాలు ప్రభుత్వ నిబంధన మేరకు తప్పనిసరిగా రక్షణ చర్యలు చేపట్టాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నిబంధన నిర్లక్ష్యం చేస్తే ఆకస్మిక తనిఖీలు నిర్వహించి జరిమానా విధించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రతి పాఠశాల తమ స్కూల్ బస్సు కండిషన్ ఉందో లేదో తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలని ఆయన కోరారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం వల్ల ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం మరియు మండలంలోని పలు గ్రామాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజుల నుండి ఎడతెరిపి లేని వర్షం పడుతోంది. దీంతో పాటు చలిగాలులు పెరుగుతుండటంతో వారు వృద్ధులు ఇంటికి పరిమితమయ్యారు. మిగిలిన వారు అవసరమైతే తప్ప బయటకు రాకుండా ఇంటికి పరిమితమయ్యారు. గ్రామంలో పొలానికి వెళ్లే రైతులకు విద్యుత్ శాఖ అధికారులు పలు సూచన చేశారు. వర్షం పడుతున్న ప్రాంతాల్లో తడి బట్టలు తీగల మీద వేయొద్దని, కరెంటు స్తంభాల వద్ద జాగ్రత్తగా ఉండాలని పలు సూచనలు చేశారు. గత రెండు రోజులుగా వర్షాలు పడుతూ ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎలాంటి సమస్య వచ్చినా రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకురావాలని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా తెలియజేశారు. బాధితుల కోసం ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఆశాలు ఏఎన్ఎంలో ఇంటింటా చేపడుతున్న కుష్టు వ్యాధి సర్వేను senior medical officer doctor Sheikh Sumaiya పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ సుమయ్య మాట్లాడుతూ కుష్టు వ్యాధి సర్వే కార్యక్రమాన్ని తప్పులు లేకుండా నిర్వహించి రోగాలను గుర్తించాలని, గుర్తించిన రోగులకు తక్షణమే తగిన చికిత్స వెంటనే అందించాలని, సమాజంలో కుష్టు వ్యాధి ఉన్న వారిపై వివక్షణ చూపవద్దని, కుష్టు వ్యాధి ఇతర అంటువ్యాధుల వల్లే సూక్ష్మ క్రిమిని వస్తుందని, ఇది మైక్రో బ్యాక్టీరియా ద్వారా సంక్రమించే ఒక అంటువ్యాధి అని తెలిపారు. కుష్టు వ్యాధి సోకిన వారు క్రమం తప్పకుండా మందులు వాడడం, వైద్యుల సలహాలు సూచనలు పాటించడం, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల పూర్తిగా నయం చేసుకోవచ్చని తెలిపారు. అలాగే శరీరంపై స్పర్శలేని మచ్చలు, చర్మం పొడిబారడం లాంటి లక్షణాలు ఉంటే వెంటనే కుష్టు వ్యాధి నిర్ధారణ పరీక్షను చేయించుకోవడం, ఒకవేళ కుష్టు జబ్బుగా గుర్తిస్తే వెంటనే సరైన చికిత్స కోసం చేయడం వల్ల నష్టాన్ని నివారించవచ్చని తెలిపారు. కుష్టు అనేది శాపం కాదని, అన్ని వ్యాధుల్లాగే ఇది కూడా ఒక జబ్బేనని గుర్తించి సకాలంలో చికిత్స చేయించుకునేలా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నాగమణి, సబ్ ఆఫీసర్ రంగనాయకులు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు. వేతనాల బకాయిలు వెంటనే చెల్లించాలని కొమరోలు పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛ భారత్ కార్మికులు గత మూడు రోజులుగా సమ్మెను కొనసాగిస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు గ్రామ పంచాయతీలో విధులు నిర్వర్తిస్తున్న పారిశుద్ధ్య కార్మికుల, స్వచ్ఛ భారత్ కార్మికులు గత మూడు రోజుల నుండి విధులను బహిష్కరించి సమ్మెకు దిగారు. గత నెలలో ఐదు రోజుల పాటు వేతనాల కోసం సమ్మె చేయగా అధికారులు స్పందించి ఐదు నెలల వేతనం ఇప్పించారు. మిగిలిన వేతనాలు చెల్లిస్తామని హామీ ఇచ్చిన ఇప్పటి వరకు చెల్లించకపోవడంతో తిరిగి మూడు రోజుల నుండి విధులను బహిష్కరించినట్లు పారిశుద్ధ్య కార్మికులు తెలిపారు. వేతనాలు చెల్లించే వరకు తాళం తీయమని, విధుల్లో పాల్గొనమని తాళాలను మండల విస్తరణ అధికారికి అప్పగించినట్లు సమాచారం. గేటు తీసే కార్మికులు లేకపోవడంతో పంచాయతీ కార్యదర్శి స్వర్ణలత, సచివాలయ ఉద్యోగులు తాళాలను తీసుకుని లోనికి వెళ్లారు. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రధాన రహదారిలో చెత్తాచెదారం పేరుకుపోయింది. ఇటీవల వర్షాలు కురుస్తూ ఉండడం, దోమలు, ఈగలు విపరీతంగా పెరగడం, సీజనల్ వ్యాధులు వ్యాపిస్తూ ఉండడం, మరోవైపు పారిశుద్ధ్య కార్మికుల సమ్మెతో ఎక్కడ చెత్త చెదారం అక్కడే పేరుకుపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రహదారులన్నీ బురదమయంగా మారి వాహన రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. గత కొద్ది రోజులుగా వర్షాల కోసం రైతులు ఎదురు చూసినప్పటికీ రైతులు ఆశించిన మేర వర్షాలు రాకపోవడంతో ఒకంత నిరుత్సాహంలో రైతులు ఉన్నారు. ఇదిలా ఉండగా గత మూడు రోజులుగా ఒకటే ముసురు వర్షాలు కురుస్తుండటంతో స్కూల్ పిల్లలకు, ఉద్యోగస్తులకు ఆయా పనుల నిమిత్తం బయటకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం ఒక్కసారిగా కురిసిపోతే బాగుండని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా గొర్రెల కాపర్లు, గేదెల కాపర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఏది ఏమైనా గత మూడు రోజులుగా కురిసిన వర్షాల వల్ల పలువురు రైతులు నార్లు పోసుకోవడానికి కావలసిన పదును ఏర్పడినట్లు రైతులు చెబుతున్నారు. అట్లపల్లి రిజర్వాయర్ మంచినీటిని ఫిల్టర్తో పాటు బ్లీచింగ్ ఏపీ సరఫరా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచెల్లోని అట్లపల్లి రిజర్వాయర్ నీటిని ఫిల్టర్తో పాటు బ్లీచింగ్ వేసి సరఫరా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఒకవైపు ప్రభుత్వ అధికారులు పరిసరాల పరిశుభ్రతతో పాటు పారిశుద్ధ్య శుభ్రత గురించి ప్రజల్లో అవగాహన కలిగిస్తున్నప్పటికీ వాతావరణం బాగాలేక గత మూడు రోజులుగా కురిచేడు మండలంలో కురుస్తున్న వర్షాలకు సీజనల్ వ్యాధులు సంభవించకుండా ఉండుటకు కావాల్సిన ముందస్తు జాగ్రత్తలు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తీసుకుని అట్లపల్లి రిజర్వాయర్ నీటిని ఫిల్టర్తో పాటు నీటిని ఎప్పటికప్పుడు బ్లీచింగ్తో శుద్ధీకరించి సరఫరా చేస్తే ప్రజలకు సీజనల్ వ్యాధులు సంభవించకుండా అనారోగ్య బారిన పడకుండా ఉంటారని మరికొందరు స్థానికులు చెబుతున్నారు. మట్టుకేది ఏమైనా వాతావరణంలో వచ్చిన మార్పును బట్టి కురిసే వర్షాలకు ప్రజలకు ఎలాంటి అనారోగ్య, శరీర బలహీనత సంభవించకుండా ఉండుటకు అట్లపల్లి రిజర్వాయర్ నీటి సరఫరా విషయంలో అధికారులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు మంచినీటి సరఫరా చేసి ప్రజల ఆరోగ్యానికి దోహదపడాలని స్థానికులు కోరారు. విద్యుద్ఘాతానికి గురై రెండు గేదెలు మృతి చెందిన ఘటన ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం చిన్నగుడిపాడు గ్రామంలో చోటు చేసుకుంది. వల్లభనేని చిన్న పాపయ్య పొలంలో దగ్గర ట్రాన్స్ఫారం మరియు విద్యుత్ తీగల కింద ఉండడంతో రెండు గేదెలు ట్రాన్స్ఫారాన్ని తగిలి అక్కడికక్కడ మృతి చెందాయి. ఒక్కొక్క గేదె విలువ డెబ్బై ఐదు వేల రూపాయలు చేస్తుందని సుమారు లక్ష యాభై వేల రూపాయలు నష్టపోయామని ఆ గేదెల యజమానులు ఎనేని వెంకటనారాయణ, గిలక కోటేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. గేదెలపైనే కుటుంబ పోషణ సాగిస్తున్న మా కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదుకొని నష్టపరిహారం ఇప్పించాలని అధికారులను కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.